Hello friends, welcome to my YouTube channel Sowmya_World. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel, like my videos and share my videos. ఈరోజు మేము లులు మాల్కి వచ్చాము. మా అక్క వాళ్ళు గుంటూరు నుంచి హైదరాబాద్ వచ్చారని నేను చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో. అండ్ మా అక్క వాళ్ళ పిల్లలు లులు మాల్ చూద్దామని గొడవ చేస్తుంటే మేము లులు మాల్కి వచ్చాము ఈవినింగ్ టైంలో. చూడండి, లులు మాల్లోకి ఎంటర్ అవ్వగానే లోపల మొత్తం 4 ఫ్లోర్స్, చాలా బాగుంది. కానీ ఏవి మనం కొనే రేంజ్లో అయితే లేదు. మేము ఫొటోస్ అవి ఇవి దిగాము. ఇది లో క్లాస్ వాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళకి ఈ లులు మాల్ జస్ట్ చూడటానికి మాత్రమే. ఇక్కడ కాస్ట్లు చాలా ఎక్కువగా ఉంటాయి, మనం కొనే రేంజ్లో ఉండవు. అండ్ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళగానే ఫస్ట్ ఫ్లోర్లో అన్ని లేడీస్ కాస్మెటిక్స్, స్పెట్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. కాకపోతే చాలా కాస్ట్. మా అక్క వాళ్ళ కొడుకు పిన్ని నేను ఎక్స్కలేటర్ మీద ఎక్కుతాను వీడియో తీయంటే తీశాను. అండ్ రాగానే లేడీస్కి సంబంధించిన ఫస్ట్ ఫ్లోర్ స్టార్టింగ్లోనే శారీస్, జ్యువెలరీస్ అన్నీ లేడీస్కి రిలేటెడ్ యాక్సెసరీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి ఈ షాప్లోనే. కాకపోతే చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ కానీ నాకైతే చాలా బాగా నచ్చాయి. కాకపోతే మేము కొనే రేంజ్ అయితే కాదు. చెప్పాను కదా, లో క్లాస్ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఈ లులు మాల్ సెట్ అవ్వదు. జస్ట్ చూడటానికి, ఫొటోస్ దిగటానికి మాత్రమే సెట్ అవుతుంది. క్లాతింగ్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి లేడీస్కి, టాప్స్. అండ్ ఈ సెక్షన్ అయితే ఇంకా కంప్లీట్ అన్నీ ఉంటాయి లేడీస్కి, మెన్స్కి, చిల్డ్రన్స్కి, కిడ్స్కి అన్నీ బ్యాగ్స్, ట్రావెలింగ్ బ్యాగ్స్. అండ్ ఇక్కడ కాస్మెటిక్స్. అండ్ మా వదిన కూడా ఇక్కడ ఫౌండేషన్ క్రీమ్ అడిగితే వాళ్ళు ఏదో కొత్తగా ఒక క్రీమ్ ఉందని అప్లై చేసి చూపించారు చూడండి. అండ్ ఇక్కడ బ్యాగ్స్ ఇవన్నీ చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. కాకపోతే అన్నీ లులు కాస్టే, చాలా ఎక్కువ కాస్ట్ ఉన్నాయి, అస్సలు కొనేటట్టే అస్సలు లేవు. అండ్ ఇక్కడ క్రీమ్ చెప్పాను కదా, ఫౌండేషన్ క్రీమ్ అడిగితే ఏదో కొత్త క్రీమ్ ఉంది, ఫౌండేషన్ క్రీమ్ కూడా అవసరం లేదు, ఇది ట్రై చేయండి అని వాళ్ళే అప్లై చేసి చూపించారు. ఎప్పుడైనా ఇలా అయితే ఏదైనా ఫంక్షన్స్ ఉంటే వెళ్ళి జస్ట్ క్రీమ్ కొనటానికి వెళ్ళినట్టు మనం ముఖానికి మేకప్ వేయించుకొని ఫంక్షన్కి వెళ్ళొచ్చు. అండ్ ఒక సైడ్ అయితే మొత్తం బ్యాగ్స్ సెక్షనే ఉంది. అసలు ఎన్ని మోడల్స్ ఆఫ్ బ్యాగ్స్ ఉన్నాయంటే చాలా మోడల్స్ ఉన్నాయి. కాస్ట్ కూడా మామూలుగా లేవు. జస్ట్ మీకు చూపిద్దామని అన్నీ వీడియో తీశాను, మిస్ కాకుండా చూడండి. 4 ఫ్లోర్స్ ఉంది మొత్తం ఈ లులు మాల్. చాలా ఫ్యాషన్ ఫ్యాషన్గా ఉన్నాయి బ్యాగ్స్ అన్నీ. బట్ కాకపోతే మేమైతే ఏమీ కొనలేదు, జస్ట్ చూసొచ్చాము.
మన రేంజ్ కాదు. చాలా బాగున్నాయి ఈ బ్యాగ్స్ అయితే. అసలు 3000 4000 అలా ఉన్నాయి ఒక్కొక్క బ్యాగ్. చిన్న చిన్న బ్యాగ్స్ 3000 4000 ఉన్నాయి. క్వాలిటీ బాగుంది, నాకైతే బాగా నచ్చాయి. కాకపోతే కొనే అంత లేదు. ఫ్యూచర్లో ఏమన్నా పాసిబిలిటీ ఉంటే కొనుక్కోవచ్చు, అంతా బాగుండి. మా అక్క వాళ్ళ కొడుక్కి నా అలాగే వీడియోలు పిచ్చి వీడియోస్ తీస్తూ ఉన్నాడు నన్ను ఇంకా తీయమంటే. స్టిక్కర్స్, ఇయర్ రింగ్స్ అన్నీ ఉన్నాయి, దొరకనమంటూ ఏమీ లేవు. స్టిక్కర్స్ కూడా లులు కాస్టే, ఒక్కొక్క ప్యాకెటే 100 రూపీస్ ఉంది. అండ్ ఇయర్ రింగ్స్ అయితే అసలు చాలా ఎక్కువ కాస్ట్ ఉంది. అసలు ఇవైతే 600 700 ఉన్నాయి. ఈ చిన్నవి కూడా అంతే ఉన్నాయి, 600 700. అండ్ కొన్ని అయితే 1000 ప్లస్ ఉన్నాయి. అసలు వాటికి అంత కాస్ట్ వేరు. ఈ మాల్లో వేసే ఏసీలకి, మెయింటెనెన్స్కి మొత్తం వీటి మీదే ఛార్జ్ చేస్తున్నారు. అండ్ మా పవన్ గాడు ఇక్కడ బ్యాక్ సైడ్ బెంటెన్ ఇవన్నీ ఉన్నాయని పిన్ని వీడియో తీయంటే తీశాను. అండ్ చిన్న పిల్లలకి బార్బీ బొమ్మలు అన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ మోడల్గా ఉన్నాయి ఆ బార్బీ బొమ్మలు కూడా. అండ్ చిన్న పిల్లలకి బొమ్మలు అన్నీ చాలా బాగున్నాయి. మంకీ బొమ్మలు అన్నీ చాలా ఉన్నాయి. మా పవన్ గాడు ఇది తీ వది, ఇది తీ పిన్ని, ఇది తీ పిన్ని అని అన్నీ తీపిచ్చాడు నా చేత. వాడు ఫోటోలు దిగడమే సరిపోయింది, వాడికి వీడియోస్ తీయడం. ఇది మెన్స్ సెక్షను. మెన్స్కి కూడా అన్నీ ఇంకా కంప్లీట్ ఇక్కడ అన్నీ మెన్స్కి రిలేటెడ్వే ఉన్నాయి. అండ్ ఎక్స్కలేటర్ ఎక్కి మేము సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాము. మా పవన్ గాడికి నన్ను వీడియోస్ తీయడమే సరిపోయింది ఆ రోజు మొత్తం. మా అక్క తను.
Flowers, home decorative flowers. Okay, ఆ మాత్రం దూరం మెయింటైన్. పవన్, ఇది నీకే. Take it.
ఎక్కడదేనా?
చూడు, ఇవి ఫ్లవర్
నేను ఎదుగుతానా?
కావాలంటే ఏ మాన్సా. మిర్రర్స్ డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో బాగున్నాయని వీడియో తీసుకున్నాం. అండ్ ఇప్పుడు మన ఇంట్లోకి కావాల్సిన ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఎన్ని ఇంకా మనకి దొరకని అంటూ ఏమీ లేవు ఇక్కడ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్.
అక్కడికి వెళ్ళు పిన్ని, అక్కడికి వెళ్ళు. వాష్ అని ఉంది కదా. ఓవెన్
ఎస్,
కాదు, అంటుంది. ఇది ఎట్లా
ఫుడ్ హీట్ చేసుకునేది. టీ మాకు పవను డబ్బులు కట్టించుకుంటారు.
కూడా చెప్పలేదు.
చెప్తారా? సైడ్కి ఈజీగా వాష్ చేసుకోవచ్చు. పైకి లేపు.
పిన్ని టీవీ దగ్గరికి వెళ్దాం.
మా పవన్ టీవీ సైడ్ చూద్దాం రా పిన్ని అంటే అటు వెళ్ళే దారిలోని ఇవి హీటర్స్, ఇంట్లో కావాల్సిన ఏసీస్ అన్నీ ఉన్నాయి. ఫ్రిడ్జ్లు అయితే ఎన్ని మోడల్స్ ఎంత పెద్ద పెద్ద ఉన్నాయంటే, అలాగే కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. 60,000 70,000 ఉన్నాయి. కానీ చాలా బాగున్నాయి చూడండి, పెద్ద పెద్దవి. పవన్ గారు మధ్య మధ్యలో పోజులు ఇస్తున్నాడు.
ధోని ధోని ఏదున్నా లేకపోయినా ఇది బాగుంటుంది చూడు, ఇది కొనాలి. ఏది ఆన్ కాదు
ఆన్ అవ్వదు. వచ్చాయ్యా?
నాకు రాదు ఊరికే.
టేప్ రికార్డర్ భుజం మీద పెట్టుకోమంటే పెట్టుకున్నాను. మా పవన్ గాడు వీడియో తీస్తా పిన్ని భుజం మీద పెట్టుకో అన్నాడు. అంటే పాతకాలంలో టేప్ రికార్డర్స్ భుజం మీద పెట్టుకొని వింటా వెళ్ళిపోతూ ఉంటారు కదా, అలా. అసలు చాలా మోడల్స్ ఉన్నాయి, భలే ఉన్నాయి టేప్ రికార్డర్స్. చూడండి అన్నీ ఉన్నాయి రైస్ కుక్కర్లతో సహా. ఈ రైస్ కుక్కర్, ఇలాంటి రైస్ కుక్కర్ మేము చిన్నప్పుడు యూజ్ చేసాం. నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు మేము ఫస్ట్లో టీవీ కొన్నప్పుడు టీవీకి ఇలాంటి రైస్ కుక్కర్ ఆఫర్ వచ్చింది. అండ్ ఇప్పుడు అన్ని రైస్ కుక్కర్లు లైక్ ఒక గిన్నె మూత వచ్చి విడిగా మూత వస్తుంది. అప్పట్లో ఇది గంజి కూడా ఒక పక్క చిన్న బౌల్లోకి కారుతుంది. వాషింగ్ మిషన్లు అన్నీ భలే ఉన్నాయి. మా పవన్ గారు నా వీడియోలో పడాలని తిరుగుతూ ఉన్నాడు బాగా.
ఓపెన్ చేయండి అక్క, మాన్స్ ఓపెన్ చేయండి. అట్లే ఉండు, అట్లే ఉండు, అట్లే ఉండు.
కానీ అవి వాటికి ప్యూరిఫైరా? ఓకే. స్పేస్ ఎక్కువగా ఉంది.
చాలా స్పేషియస్ ఉంది బాగా. 990.
63,000.
ఐస్ క్యూబ్స్ వస్తాయా? మసాజ్ చేసుకునే వాళ్ళకి పనికి వస్తాయి.
అయినా నీకు స్పేషియస్గా ఉంది ప్లస్ కదా. 69,000.
అద్దాలు పడేసారు.
లులు మాల్లో ఈవినింగ్ టైం సింగర్స్ని పెట్టి సాంగ్స్ పాడిస్తూ ఉంటారు, చాలా బాగుంటుంది. అండ్ 4 ఫ్లోర్స్ చూడండి, చాలా బాగుంది కదా. నేను మా పవన్ వీడియోస్ తీసుకుంటా ఉన్నాం ఎక్స్కలేటర్ ఎక్కి కూడా. అండ్ ఇది థర్డ్ ఫ్లోర్. థర్డ్ ఫ్లోర్లో మొత్తం ఫుడ్ సెక్షన్, ఫుడ్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి చూడండి. అన్ని ఫుడ్, KFC అన్నీ, ఇంకా ఫాస్ట్ ఫుడ్స్ అన్నీ ఉన్నాయి. Ice creams, different different ice creams ఉన్నాయి, ఫ్లేవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా ఉన్నాయి. KFC chicken.
మా అక్క మా వదిన వాళ్ళు కూర్చొని ఉన్నారు ఇక్కడ. ఫుడ్ ఇక్కడ తిందామని చూసాం, మళ్ళీ ఎందుకులే అని బయటికి వెళ్ళి తిందాం అనుకున్నాం మేమే. అండ్ ఫైర్ స్టోన్ గ్రిల్ లోపలికి వెళ్తే మనమే సెల్ఫ్గా చేసుకోవాలి. బాగుంది లోపల, కాకపోతే వీడియో తీయలేదు లోపల. బయట ఇది చూస్తేనే మీకు అర్థమై ఉండాలి. అండ్ ఫోర్త్ ఫ్లోర్ మొత్తం మ్యాక్సిమం కిడ్స్కే, అసలు కిడ్స్ ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. అండ్ బుక్స్, ఫోర్త్ ఫ్లోర్లో మనకి బుక్ స్టోర్ కూడా ఉంది. చాలా బుక్స్ అవైలబుల్గా ఉంటాయి, స్టోరీ బుక్స్. చూడండి, మీకు కావాల్సిన బుక్స్ అన్నీ దొరుకుతాయి. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel, like my videos and share my videos. మీరు వీడియోస్కి లైక్ చేస్తేనే ఇంకో 10 మెంబర్స్కి షేర్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. చూడండి కిడ్స్ ఎలా ఆడుకుంటున్నారు.
लम्हों के लिए पिंजरे से उड़ा दिल का शिकरा, तुझी से मैंने इश्क किया रे। जिया जिया रे जिया रे जिया जिया रे जिया रे जिया जिया रे जिया रे जिया हो जिया रे जिया रे जिया जिया रे जिया रे जिया जिया रे जिया रे जिया ओ चलिए चलिए।
సాంగ్ చాలా బాగా పాడారు కదా. అండ్ ఇదేంటంటే గ్రౌండ్ ఫ్లోర్లో కిచెన్ రిలేటెడ్ అన్నీ దొరుకుతాయి. వెజిటేబుల్స్ కానీ నాన్ వెజ్ అండ్ ఇంట్లో కావాల్సిన గ్రోసరీస్ అన్నీ దొరుకుతాయి. నాన్ వెజ్ ఐటమ్స్ చూడండి, అస్సలు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. ఫిష్ని కూడా మ్యారినేట్ చేసి పెట్టారు, అన్నీ మ్యారినేట్ చేసి పెట్టారు. జస్ట్ ఇంకా బౌల్లో వేసి కుక్ చేయడం మాత్రమే లేట్. అండ్ మ్యారినేటెడ్ చికెన్ అంట. అస్సలు ఇంకా మీరు చేసే పని ఏం లేదు. బద్ధకంగా ఉండే వాళ్ళకి బాగా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ చికెన్ కూడా అన్నీ కావాల్సినవన్నీ, గ్రీన్ చికెన్, గ్రిల్డ్ చికెన్ అంట, కేరళ చికెన్ అంట, అన్నీ మ్యారినేట్ చేసే కౌజు పిట్టలను చూడండి, మ్యారినేట్ చేసి బౌల్లో పెట్టారు. ఇంకేం లేదు, జస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకునే వాళ్ళు ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు, లేకపోతే జస్ట్ కొంచెం ఆయిల్ వేసి అటు ఇటు కాల్చే వాళ్ళు కాల్చుకోవచ్చు. అన్నీ ఇంకా మీరు ఏం యాడ్ చేయని అవసరం లేదు, అన్నీ మ్యారినేట్ చేసి పెట్టారు మంచిగా. కేరళ గ్రీన్ పెప్పర్ చికెన్ అంట. బద్దకస్తులకు మాత్రం బాగా యూస్ఫుల్గా ఉంటుంది ఇది. తందూరి చికెన్ అంట. అన్నీ మ్యారినేట్ చేసి బాక్సుల్లో పెట్టుంచారు. అండ్ మేక తలకాయలను కాల్చి ఉంచారు. ఫిషెస్ చూడండి, పెద్ద పెద్దవి అన్నీ ఐస్లో పెట్టి ఉంచారు. ఫిషెస్ కూడా మ్యారినేట్ చేసి, కట్ చేసి, క్లీన్ చేసి నీట్గా మ్యారినేట్ చేసి పెట్టారు. ఇంకా డైరెక్ట్ కాల్ చేసుకోవడమే. సీ ఫుడ్ ఐటమ్స్ ఇవేంటియో నాకు తెలీదు, చాలా సీ ఫుడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ జామ్స్, ఎన్ని టైప్స్ ఆఫ్ జామ్స్ ఉన్నాయో. Please subscribe my channel. Bye everyone.